N nine TV Telugu news కి స్వాగతం. కేంద్రంలోని రైతు వేదిక వద్ద మండలంలోని అన్ని శాఖల అధికారులు సిబ్బందితో కలిసి ప్రస్తుతం మండలంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల మీద సర్వసభ్య సమీక్ష సమావేశం నిర్వహించి పనుల పురోగతిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జారే ఆదినారాయణ మాట్లాడారు. మండల వ్యాప్తంగా ప్రతి అధికారి, ప్రతి ఉద్యోగి తమ తమ విధుల పట్ల నిర్లక్ష్యం వహించకుండా ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకోవాలని సూచించి, ప్రజలు నాకు అవకాశం ఇచ్చింది ప్రజాసేవ చేస్తూ వారి కష్ట సుఖాల్లో తోడుండాలని, నేను అనుకున్న లక్ష్యం నెరవేరాలంటే మీరంతా విధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఎవరైనా అలసత్వం వహించితే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. అనంతరం త్వరలోనే పదవీకాలం ముగుస్తున్న మండలంలోని పలువురు ప్రజా ప్రతినిధులు, అధికారులు ఎమ్మెల్యే ఘనంగా సన్మానించి జ్ఞాపికను అందించారు. అనంతరం ఎమ్మెల్యే పదవీకాలం ముగుస్తున్న ప్రజా ప్రతినిధుల్ని ఘనంగా సన్మానించి జ్ఞాపికలు అందించి వీడ్కోలు పలికారు.
అలాగే రాజకీయాల్లో కూడా మీరు నేను అన్యోన్యంగా ఉండాలి చేసిన రోజునే సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని భావిస్తాను. ఏ ఒక్క చిన్న ఏదైతే ప్రజలు నన్ను కావాలని ఒకవేళ ఐదేళ్ల పాటు నేను పని చేయనప్పుడు, ప్రజలకి పని చేయనప్పుడు నన్ను ఎలా విస్మరిస్తారో అదే ధోరణిలో మీరు కనుక ప్రజల మధ్య పని చేయని రోజును కూడా నా తరపున హెడ్ ఆఫ్ the ఇన్స్టిట్యూషనల్గా నేను ఇచ్చే సిఫార్సు కూడా అంతే కఠినంగా ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తాను. అధికారులు కూడా చక్కగా పని చేద్దాం, ప్రజల్లో మమేకం అవుదాం, ప్రజలకు జీవనాన్ని తెలుసుకుందాం. కేవలం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు మనం పనిచేస్తే చాలు. రోజువారు మొత్తం పనిచేయని అవసరం లేదు. ఆరోగ్యం బాగుంటే ప్రజలకు పనిచేస్తారు, నేనంటే మీరైనా ఆరోగ్యాన్ని విస్మరించి జ్వరం వచ్చి దగ్గు జలుబు వచ్చి ప్రజల దగ్గరికి వెళ్ళి పనిచేయదు. చక్కగా హెల్తీగా ఉన్నప్పుడు ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ప్రజల మధ్య పనిచేయాలని ఆలోచన నేను కోరుకున్న వ్యక్తిని. కాబట్టి మీ అందరికీ ఒకటే, ఈరోజు పాలక మండలి సమావేశంలో ముఖ్య ప్రధానంగా పారిశుద్ధ్యాన్ని మనం కాపాడుకోవాలి, గ్రామాల యొక్క మౌలిక వసతులు కాపాడుకోవాలి, ఇవన్నీ సీజనల్గా వచ్చే వ్యాధులను మనం కాపాడుకోవాలి. ఇవన్నీ అన్ని వ్యవస్థలు సక్రమంగా పనిచేస్తేనే ఆర్ఎంసీలు పనిచేయాలి, డాక్టర్స్ పనిచేయాలి, అదేవిధంగా పారిశుద్ధ్య కార్యక్రమాలు పనిచేయాలి. వీళ్ళంతా కనుక పూర్తిగా పనిచేయగలిగితే ఆయా డిపార్ట్మెంట్ పనిచేస్తేనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. దీంట్లో ఏ ఒక్క కొమ్మ విరిగిపోయినా అభివృద్ధి సాధించదు గ్రామం. కాబట్టి మంచి కార్యక్రమానికి మనం ఒక ప్రణాళిక తయారు చేయాలి. నేను మిమ్మల్ని ఒక్కటే కోరుతా ఉన్నా, నాకు ఐదేళ్లలో యాక్షన్ ప్లాన్ కావాలి. ఐదేళ్లలో యాక్షన్ ప్లాన్ నేను ఏం చేయాలో నాకు పెట్టాలి. నేను ప్రతి విలేజ్లో నేను ఏం చేస్తున్నా ప్రతి విలేజ్ హ్యాబిటేషన్ బోర్డు డిస్ప్లే చేస్తాను. నేను మీరు ఇచ్చిన డాక్యుమెంటరీ వచ్చే నెలలో డాక్యుమెంటరీ తయారు చేస్తా ఉన్నాను. మనం తయారు చేసే ప్రతి రిపోర్ట్ మన బోర్డు మీద కనిపించాలి, అది పబ్లిక్ చూడాలి. నేను ఏ పని చేస్తానో ఆ పని టిక్కు కొట్టుకుంటూ వెళ్తా, చేసుకుంటూ వెళ్తా. దానికి బాధ్యులు కూడా మీరే, మీరు నేనే బాధ్యులం అవ్వాలి. బాధ్యులుగా మనం తీసుకున్న రోజునే ప్రజలకి జవాబుదారీగా ఉండాలి. మీరు ఎలా ఉండాలో నేను కూడా జవాబుదారీగా ఉంటా. ఆ జవాబుదారీతనంలో నిర్లక్ష్య వైఖరి మనకి ఎక్కడ వద్దని కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నా. కాబట్టి నేనేదో ఆలోచనతో, ఆశయంతో, గోల్తో రాజకీయాలకు వచ్చిన, మీ నుండి బయటకు వచ్చిన నన్ను మీరు చల్లని చూపుతో ఆశీర్వదించండి. చల్లని చూపుతో ఆశీర్వదించడం అంటే పనిలో నిమగ్నమై మన బాధ్యతని పూర్తిగా ప్రజలకి అనుసంధానంగా పనిచేయడమే నాకు ఆశీర్వచనాలు. అవి లోటు కనిపించుదని చెప్తా ఉన్నాను. నియోజకవర్గానికి కావాల్సినటువంటి, మండలానికి కావాల్సినటువంటి ప్రతి బడ్జెట్ మీద నేను ఇన్వెస్ట్మెంట్ పెడతా. ప్రతిదాన్ని తీసుకొచ్చే రూపంలో ఏ కోణంలో బడ్జెట్ వస్తుందో ఆ కోణం తీసుకొచ్చే బాధ్యత మాత్రం నేను తీసుకుంటాను. పని మాత్రం మీరు చేయాలి. అది మాత్రం చక్కగా రూపకల్పన చేద్దాం. నా కాన్సెప్ట్ ఒకటే విద్య, రెండవ కాన్సెప్ట్ వైద్యం, మూడవ కాన్సెప్ట్ మౌలిక వసతుల రూపకల్పన. ఈ మూడు కాన్సెప్ట్ నేను పనిచేస్తాను. ఇదే నా గోల్, నా హ్యాంబిషన్ కూడా ఇదే. నాకు ఈ గోల్తో నేను ముందుకెళ్తాను. మీరు కూడా అలానే పలానా పలానా సార్ పలానా మేడం ఇలా పనిచేశారంటే ఇక్కడ ఉండొచ్చు, మీరు వెళ్ళొచ్చు, వేరే చోట ట్రాన్స్ఫర్ వెళ్తారు, మళ్ళీ వస్తారు ఇలా. కానీ వెళ్ళిన తర్వాత కూడా మన గురించి ప్రతివాడు కనీసం పది మందిలో ఒక్కరే చెప్పుకున్నట్టు చేస్తే చాలు. పది మంది ఎవరు శబాస్ అనరు, భుజాన్ని ఎవరు తట్టరు. నన్ను కూడా ఎంత పని చేసినా నన్ను విస్మరించడం ఉంటారు, ఇష్టపడేటోళ్ళు ఉంటారు. అలానే మీరు పనిచేసినా ఇష్టపడేవారు ఉంటారు, విస్మరించేవారు ఉంటారు. అందులో కనీసం ఒక్కరు చెప్పగలిగితే వంద మందిలో వంద మందిలో ఒక పది మంది చెప్పినట్టు పనిచేయండి. గతంలో మీరు ఒక అరవై శాతం పనిచేసి ఉంటారు, నాకు ఒక అరవై ఒక్క శాతం పనిచేయండి. ఓ విరగదీసి మనం పనిచేస్తాం, ఒక్క శాతం పెంచండి చాలు. ఆ కాన్సెప్ట్ మన గోల్ రీచ్ కావాలి. అదే నా గోల్. ఎప్పటివరకు మనం ఉంటామో తెలియదు, మీరు నేను ఎప్పటివరకు కలిసి ఉంటామో తెలియదు. కానీ మమేకంతో ఈ నియోజకవర్గం అద్భుతమైనటువంటి అధికారుల పరిపాలనలో అద్భుతంగా ఉందని మాత్రం నాకు కావాలి. అదొక్కటే మీరు పని చేయండి చాలు. ఇది అదేవిధంగా ఈరోజు పాలక మండలి సమావేశం చాలా చివరి దశకు వచ్చినట్టుంది. ఒక పక్క ఆకలి, మాకు కూడా మీకు కూడా.